15 రోజుల నుంచి మేము మా గోడు వెలిబుచ్చుకుంటే డీఎస్సీ వాయిదా వేయాలని ప్రభుత్వం తన పంతాన్ని నెగ్గించుకొని డీఎస్సీ పెట్టడం బాధ అనిపిస్తుంది. ఒక తరగతిలో విద్యార్థులందరినీ దృష్టిలో ఉంచుకోవాలి ఒక ఉపాధ్యాయుడు ఎట్లనో, అదేవిధంగా స్లో లర్నర్స్ ఉంటారు, అదేవిధంగా మధ్యంగా చదివేట వాళ్ళు ఉంటారు. అందరినీ దృష్టిలో ఉంచుకొని ఎగ్జామ్ కండక్ట్ చేయాలి. కానీ ఏదో కొందరిని దృష్టిలో ఉంచుకొని మీ యొక్క మేము ఈ సంవత్సరం లోపు 10 పోస్టులు నింపాలా, మా యొక్క గొప్పలకు పోయి మనోవేదనకు గురి చేసి మా ఆత్మఘోష మీకు తగులుతుంది. చాలా బాధ అనిపిస్తుంది. మేము గత 10 సంవత్సరాల గవర్నమెంట్లో ఒక శోభ అనుభవించినాం, ఇప్పుడు కూడా శోభ అనుభవించాలనా? మా యొక్క గోడు ఇన్ని 15 రోజుల నుంచి మేము చదువులు పక్కా పెట్టి మొత్తం మర్చిపోయి ఇప్పుడు ఎగ్జామ్స్ రాయంటే ఎట్లా? మీరు ఫస్ట్ రోజు నుంచే మాకు కారకండి చెప్పింటే మేము ఈ 15 రోజులు కూడా సేవ్ అవుతుండే మాకు. మీరు ఎందుకు ఇంత ఒకవైపు గ్రూప్ 2 అభ్యర్థులను విడదీసి ఒకవైపు డీఎస్సీ అభ్యర్థులను విడదీస్తున్నారు? గ్రూప్ 2లకు న్యాయం చేస్తాం, డీఎస్సీలకు న్యాయం చేయమనేది. అదే గ్రూప్ 2 అభ్యర్థులు కూడా బీఈడీ చేసిండ్రు, డీఈడీ చేసిండ్రు, వాళ్ళు అవే ఎగ్జామ్స్ రాస్తున్నారు. మీరు ఎవరో మిమ్మల్ని తప్పుదోవ పట్టించి మాకు అవకాశం మళ్ళీ 5 సంవత్సరాలు ఇంత పెద్ద నోటిఫికేషన్ పడుతుందో పడదో కానీ మీరు ఇంత తొందరనే డీఎస్సీ 11,000 పెట్టడం, మళ్ళా పోస్టులు అన్ని పోస్టులు ఉన్నాయి, మాకు ఒక అవకాశం కావాలని మేము గత 10 రోజుల నుంచి గోడు వెళ్ళబెచ్చుకుంటే బాధ ఏడ్చి ఇంత పెద్ద మొత్తంలో ఉద్యమం వాయిదా వేయాలా, మాకు ఒక చిన్న అవకాశం రావాలా, మళ్ళా పోస్టులు పడతాయో లేదో అని మేము ఇంత బాధపడుతుంటే కూడా మీరు ముందుకు వెళ్ళిపోయి ఎగ్జామ్ నిర్వహించడం అనేది మేము బాధపడుతున్నాం. చాలా బాధ అనిపిస్తుంది. మా అభ్యర్థులారా, మీరు మనోవేదన చెందకండి. మనము ఎట్టి పరిస్థితిలో ధైర్యంగా ఉండి పాజిటివ్గా ఉండి జాబు ఇవ్వాల కాకుండా రేపన్న వస్తుంది, కానీ మనం ప్రయత్నం చేసినాం వాయిదా వేయాలని. ఒకవేళ కాకపోతే మీరు బాధపడకండి, మీకు మళ్ళీ అవకాశాలు వస్తూ ఉంటాయి. మనము స్కిల్స్ మంచి అవకాశాలు పాజిటివ్గా ఉండాలా. ఎన్నో జీవితంలో ఎన్నో ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది. మీరు మదనపడి మీరు ఎటువంటి ఆత్మవిశ్వాసం కోల్పోకుండా ధైర్యంగా ఉండాలని ఒక డీఎస్సీ అభ్యర్థిగా నేను కోరుతున్నాను.